హరే కృష్ణ. శివుడు తన మూడవ కన్ను తెరిస్తే ఈ ప్రపంచం మొత్తం దగ్ధమైపోతుందని, సర్వనాశనం జరుగుతుందని మనం చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాం. కానీ ఆ మూడవ కన్ను వెనుక ఉన్న నిజమైన అర్థం ఏమిటో, అది మన జీవితానికి ఎలా వర్తిస్తుందో మీకు తెలుసా? ఆ రహస్యం గనుక మీకు అర్థమైతే మీలో ఉన్న అకారణమైన కోపం, అహంకారం, భయాలు అన్నీ పటాపంచలైపోతాయి. కేవలం విధ్వంసానికే కాదు, వివేకానికి, పరివర్తనకు ప్రతీక అయిన ఆ శివతత్వాన్ని, మన జీవితాన్ని మార్చే అద్భుతమైన శక్తి ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి శివుడి మూడవ కన్ను అనేది మన భౌతిక శరీరంలో కనిపించే అవయవం గురించి కాదు. అది మన మనసులో నిద్రాణమై ఉన్న అంతర్నేత్రం, అంటే జ్ఞాననేత్రం. అది తెరుచుకోవడం అంటే ప్రపంచాన్ని కాల్చడం కాదు, అజ్ఞానాన్ని కాల్చడం. త్రినేత్రాయ త్రికాంతాయ త్రిశూలధారిణే త్రయీమయాయ దివ్యాయ నమః సోమాయ సంభవే. దీని అర్థం మూడు కన్నులు కలిగిన వాడు, మూడు లోకాలకు ప్రభువు, త్రిశూలాన్ని ధరించినవాడు, వేదస్వరూపుడు, దివ్యమైన కాంతి కలిగిన ఆ పరమేశ్వరుడికి నా నమస్కారాలు. శివుని నుదుటిపై ఉండే ఆ మూడవ కన్ను అగ్నిని సూచిస్తుంది. ఆ అగ్నియే జ్ఞానం. పురాణాల ప్రకారం ఒకసారి శివుడు గాఢమైన తపస్సులో ఉన్నప్పుడు దేవతల కోరిక మేరకు మన్మధుడు ఆ తపస్సును భంగం చేయడానికి వచ్చాడు. ప్రశాంతమైన ఆ వాతావరణంలో మన్మధుడు తన పుష్పబాణాన్ని ప్రయోగించి శివుడిలో కోరికలను రేకెత్తించడానికి ప్రయత్నించాడు. ఆ క్షణంలో శివుడు చలించలేదు. కానీ తన ఏకాగ్రతకు భంగం కలిగించిన అజ్ఞానాన్ని నాశనం చేయడానికి తన మూడవ కన్ను తెరిచాడు. ఆ నేత్రం నుండి వెలువడిన జ్వాలలకు మన్మధుడు భస్మమయ్యాడు. ఇక్కడ మనం గ్రహించాల్సిన అసలైన విషయం ఏమిటంటే, మన్మధుడు కేవలం ఒక వ్యక్తి కాదు. అతను మనలోని కోరికలకు, ఆకర్షణలకు, మనసును పక్కదారి పట్టించే ఆలోచనలకు ప్రతీక. శివుడు మన్మధుణ్ణి కాల్చలేదంటే తనలోని వికారాలను, అజ్ఞానాన్ని తన జ్ఞానాగ్నితో దహించి వేశాడని అర్థం. మనలో ఉన్న కామ, క్రోధ, మోహాలు అంతం కావాలంటే మనలో కూడా జ్ఞానం అనే మూడవ కన్ను తెరుచుకోవాలి. జీవితంలో ఈ థర్డ్ I లేదా మూడవ కన్ను అంటే ఏమిటి? అది మనలో జరిగే ప్రతి ఆలోచనను సాక్షిభూతంగా చూడగలిగే శక్తి. మీకు విపరీతమైన కోపం వస్తున్నప్పుడు ఆ కోపంలో కొట్టుకుపోకోకుండా నాకు కోపం